మేము ఫస్ట్ ఇది పెరియారం పంచాయతీలో ఉంది సార్. వేరే అతను జోరేపల్లి పొండే అతని దగ్గర కొన్నాం సార్. అప్పుడు రిజిస్ట్రేషన్ లేదు సార్.
కాగితం ఏమైనా పెట్టుకున్నావా? అర్జీ ఏదైనా పెట్టుకున్నావా?
ఉన్నా సార్.
కాగితం ఇస్తావా? నా దగ్గరికి వచ్చావా?
అమ్మ వచ్చింది సార్.
కాగితం ఇచ్చారా?
ఇచ్చినారు సార్. మా బావ సుబ్రహ్మణ్య ప్రెస్ విలేకరు.
ఏమైంది?
సార్ ఇంటి పన్ను మారుస్తాను అంటున్నారు సార్.
ఏం చెప్పారు?
18 సంవత్సరాలు సార్ పన్ను పెడుతుందా?
ఏంది ఇంటి పన్ను మార్చడం అంటే?
అంటే మేము ఇది కోర్టులో ఉండాలి సార్. మన కమిషనర్ సారు లెటర్ ఒకటి పంపించారు సార్, నోటీసు. అంటే వేరే అతను మా తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకునేసాడు సార్. అది కోర్టులో ఉండదు సార్.
ఓకే,
కోర్టులో ఉంటే అతను ఇద్దరు లాయర్లు మార్చాడు సార్ ఇప్పటికి.
అది వదిలేసేయాలి, మనకేం సంబంధం?
అంటే నోటల్లో ఉండదు సార్. అతనికి పొజిషన్లో ఉండమని మాకే చెప్పారు సార్.
కోర్టులో ఉంది కేసు. సరే, కరెక్టే కదా?
నాకైతే తెలియదు సార్, నేను కనుక్కుంటా సార్.
ఎక్కడైనా ఊరినైనా కనుక్కోండి సార్.
నేను ఎప్పుడు వెళ్తా మాట్లాడలేదు సార్.
మీరు ఎక్కడైనా ఎంక్వైరీ అయినా చేసుకో.
నేను మాట్లాడుతున్నాను బాబు.
Okay sir.
నాకెందుకు జనార్దన్ రెడ్డి కొడుకు అయిపోతే
మరి నేను నీ ఇంటికి వస్తే మళ్ళీ నువ్వు ఎప్పుడు ఉండే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే బాలయ్యని పట్టుకొని బాలయ్య
వాళ్ళు నువ్వు మీరు అధికారంలో ఉండేవాళ్ళు, ఇక్కడ ఉండేవాళ్ళు కదా సార్. అందుకని
బెస్ట్ వాళ్ళే పట్టుకో.
వచ్చింది అక్కడ సార్ సెక్రటరీ.
కానీ మీరు మాట్లాడలేదంట. ఒక నిమిషం, నువ్వు ఆ కాగితం తీసుకొని వచ్చి
ఎందుకు మాట్లాడలేదు సార్? 2-3 సూర్లు మా అక్క ఆడబిడ్డ వచ్చి కాగితాలు ఎత్తుకుపోతే నువ్వు రిజిస్ట్రేషన్ ఉంటే ఎత్తుకోరా అన్నాడు సార్. సారు
అప్పుడు లేదులే సార్,
తీసుకొని రా, ఆ కోర్టు పేపర్ తీసుకొని రా,
తీసుకొని వస్తా సార్, అన్నీ తీసుకొస్తా సార్.
మళ్ళీ వస్తాలే సార్.
నేనే ఇనిషియల్ వేస్తా, అప్పుడు చూస్తాడు.
ఒకరిది మాకెందుకు సార్,
సరేనా?
సరే సార్, ఇంకేం లేదు సార్, ఇంకేం
ఇంకేమైనా ఉందా?
ఇంకేం లేదు సార్,
సమస్య.
ఏమ్మా,
ఇంకేం లేదు సార్.
ఏ ఇంటికి వచ్చిన దానికి నాతో మాట్లాడకుండా నువ్వు ఉండవమ్మా. సరేనా
సరే సార్, అన్నీ ఉన్నాయి సార్, ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి, తీసుకొని తమ.
బాలా? అది ఫాలో రండి. సరేనమ్మా, ఉన్నా?
నమస్తే సార్.
సరే.
అందుకని ఒకడే కొడుకు సార్.
ఒకటే కొడుకు. అవును,
ఒక్కడే కొడుకుంటే డివైడ్ చేస్తారు. ఇద్దరుంటే ఒకరిని స్ప్లిట్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళకి ఒక్కరే ఉన్నారు.
కొడుకు ఏం చేస్తున్నాడు?
కొడుకు ఏం పని, కూలి పని బీడీకి పోతున్నాడు.
గ్రీన్ టెక్లో పని చేసుకుంటున్నాడు సార్. వంట మాస్టర్ పని చేస్తున్నాడు సార్ గ్రీన్ టెక్లో.
గ్రీన్ టెక్లో.
వంట మాస్టర్ పని చేస్తున్నాడు సార్.
సరే సరే.
మామూలుగా ఒక్కరే ఉంటే ఆ కార్డులోనే ఉంటారు సార్.
ఇప్పుడు కార్డు మా స్ప్లిట్ చేయమని కాదు కదా వాళ్ళు అడిగేది.
స్ప్లిట్టింగ్ సార్, వాళ్ళకి కొత్త కార్డు కావాలని.
కొడుక్కి సపరేట్ కార్డు కావాలి సార్.
అదేనయ్యా, ఇప్పుడు రూల్ ఏందనంటే ఒక కొడుకు ఉంటే పెద్దవాళ్ళు కూడా దానిలోనే ఉండాలా అనేది ప్రస్తుతానికి ఉన్న రూలు. ప్రస్తుతానికి ఉన్న రూలు. ఇద్దరు కొడుకులు అయితే ఒక కొడుకులో ఎవరో ఒకరితో ఉండాలా అన్నట్టు. అర్థమైందా? గవర్నమెంట్ దానిలో ఎవరో ఒకరితో ఉండాలా అన్నట్టు. మన
అట్నే ఇద్దరు కొడుకులు ఉండే వాళ్ళకి అందరికీ ఉండాయా?
ఇద్దరు కొడుకుల్లో
ఇద్దరు కొడుకులు ఉండే వాళ్ళకు వస్తాయంట, ఒక కొడుకు ఉన్నట్టుకు రావంట.
ఒక కొడుకు మీతోనే ఉంటాడు. మీ మీ ఇద్దరు ఒకే కార్డులో ఉండాలా. అది
అప్పుడు వాళ్ళు చూడరు మా పరిస్థితి వస్తారా?
ఆప్షన్ ఉంటుందా సార్?
లే చూస్తాం.
పని చేస్తే కోడళ్ళు చేస్తున్నారు, లేకపోతే పక్కన ఉండమని అంటున్నారు.
హౌసే వేరేగా అయితే అప్పుడు కొంచెం అవకాశం ఉంది.
ఏదో మనం 10 మంది వస్తుంది మన జగనన్న.
ఇదా ఉండమ్మా, ఉండు కొంచెం చేస్తా ఉన్నాడు. ప్రస్తుతానికి ఒకే ఇంట్లో ఉండారు కాబట్టి కొంచెం అటు ఇబ్బంది ఉంది. నువ్వు అన్నట్టు ఒకవేళ ఇల్లు కానీ మారితే ఆయన వేరేగా పోయో మీరు వేరేగా పోతే దానిలో కూడా చూడొచ్చు, చేస్తాం. 10 సంవత్సరాల నుంచి అంటే అప్పుడప్పుడు గానే విడిపోవాలనుకున్నారేమో.
అయ్యో మేము పోతాం, వచ్చే కోడాళ్ళు ఎట్టున్నారు మీకు తెలవదా?
లేదు సార్, లేదు ఇరిపోవాలని ఎవరికి లేదు సార్, వచ్చిన కోడళ్ళు సార్.
మనకి తెలిసేమో దేశం మీద పని చేస్తేనే కదా పని, లేకపోతే పక్కన కూర్చోమని అంటా ఉంటే పడుతున్నాం కదా బాధలా. అట్లాంటప్పుడు మాకనేది ఉంటే రేపు పింఛను వస్తుంది కదా మాకు కార్డు ఉంటే, అది కాదు మా బాధ, ఇంకేమున్నది దాని గురించి.
ఎంత వయసు ఉంది మీకు?
ఎవరికా
నాకు 56 ఉన్నాయి సార్.
మళ్ళీ అటు కూడా ఇంకా పెన్షన్ రాదు కదా.
రాకపోయినా
ఇంకో కాదు, ఒక పని చేయండి, ఇంకో అదే ఆయన వస్తాడు, నీకు 60కి పింఛన్ వచ్చేది.
సరేలే కార్డు ఉంటే కదా సార్ మాకేమలే అది. రేపు ఆయన వస్తే మాకు ఈడు
ఆ 4 సంవత్సరం కొంచెం ఓపిక పట్టు, అప్పుడు నేను తప్పకుండా నేను ఇప్పిస్తా, సరేనా?
అదే మాట అప్పుడు
ఇదో
కాదు,
ఎన్ని కోసం ఎన్ని చూర్లు వేయడం చూడ
ఒక్కనే
రేపు చంద్రబాబు నాయుడు వస్తే మాకు ఈరు వాళ్ళకి మీరుండగానే
సార్ కాడికి.
నువ్వు దాన్ని నువ్వే మంచి మాట చెప్పిన తర్వాత మళ్ళీ ఆ పేరు ఎందుకు తెస్తావు ఉదయాన్నే?
మాకు వస్తే మాకు ఆ బాధే నాట మా బాధ వస్తుంది.
అబ్బే
అప్పుడు అంతా ఆయన మాకు ఈలా. ఇప్పుడన్నా మన వాళ్ళు వచ్చినారు కదా మాకు ఇస్తారని మనకు ఆశ.
చిచి చిచి ఓ పొడి దొంగ పొడి దొంగ ఆ పేరు.
రమణయ్యని ఆర్టీసీ ఎంప్లాయ్ సార్. సమయానికి ఇప్పుడే బజారు పోయాడంటే ఇంతకు ముందే ఆయనే మనకు చెప్పింది అసలు అది ముందు అందరినీ చేసి వారం ఉండేది చేసి చనిపోయిండేవాడు.
సరే అమ్మా,
సార్ మా సచివాలయంలో రిపోర్ట్ చేసాము, మున్సిపాలిటీలో చెప్పున్నాము.
అదే అదే
అది కౌన్సిలరే లైట్. నువ్వు మళ్ళీ కమిషనర్ చేయాలా?
ఎన్నిసార్లు చెప్పారు సార్?
మీరే చేయాలా? అది చూడండి, మళ్ళీ అది
తీగలు అయితే
తీగలు కూడా ఇబ్బంది అవుద్ది.
అది ఆయన ఇల్లు
ఏదో ఎలక్ట్రిక్
ఎండిపోతుంది, అయిపోతుంది.
కట్ చేశారా?
అది మళ్ళీ ఆ మంచుకి అది మళ్ళీ వస్తుంది పెరికే మంచి.
ఏది కింద ఏం లేకుండా కూడా మొలుస్తుందా? మొలుస్తుందా?
కొన్ని రోజులు ఉంటుంది సార్.
చెప్తా ఉన్నాడు.
చెప్పిన సార్
లేదా క్రీపరు దానికి పోతా ఉంటే
ఇప్పుడు లైట్లు ఉండవు సార్. మా కౌన్సిలర్ గారు కూడా చెప్పిన, ఆయన ఈ మధ్య కన్ను ఆపరేషన్ అని చెప్పిననే అన్న జమీర్ గారు చెప్పిన, ఎవరో చెప్పినా పట్టించుకున్న లేదు. నాకు హెల్త్ బాగలేదు, స్టంట్ వేసుకొని వచ్చి ఇప్పుడే
జమీర్ పాపం, జమీర్ ఆయన పని చేస్తున్నాడు, హస్బెండ్ వాళ్ళ పని లైట్ మున్సిపాలిటీ
జాగ్రత్త జాగ్రత్త.
మీరు వచ్చారని దిగాను ఇప్పుడు.
ఇవ్వాలి.
అయ్యో జాగ్రత్త, నేను చేస్తానులేండి.
రేపిస్తాం రేపిస్తాం.
టీచర్లు అంటే మీకు తెలుసు కదా, గౌరవం ఎక్కువ నాకు.
సార్
నాయన కూడా టీచర్ కాబట్టి.
అయినా మీరంటే చాలా అభిమానం సార్. మీ కాదు
మా ఫాదర్ అప్పటి నుంచి పెద్ద రెవెన్యూ మినిస్టర్గా ఉన్నప్పటి నుంచి మేము వాళ్ళకి దగ్గరగా ఉండేవాళ్ళం
ఈ మధ్య
సంతోషం.
సార్.
మేమందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాము. ఏ టైం
ఉంటా
మాకు ఇక్కడ పెద్ద ఆయన ఆయన అనుసరించిపోతూ ఉంటాం సార్.
ఉంటాను, నేను చేస్తాను. లేదు ఉంటా.
బాగా.
కాలనీ బిల్లు రాలేదు సార్, కట్టేసాము.
ఇదా ఇక్కడ మొదటిదే.
బిల్లు మొదటిదే ఏం లేదు. ఈ మధ్య
బోర్డు కూడా పెట్టాము, ప్రాసెస్ వచ్చేస్తుంది సార్. వీళ్ళు లోగోస్ ఫిక్స్ చేయమన్నారు.
ఓకే.
లోగోస్ ఫిక్స్ చేసి స్కాన్ చేసాం సార్, పంపించున్నాము. పండుగలు కాబట్టి అయిపోయినాయి సార్, మీకు వచ్చేస్తుందమ్మా, రాసుకుంటాం.
మొదట ఎంత ఇచ్చుంటారు? 30?
70 ఫస్ట్ 70 ఏళ్ళు, 30 30 40 30 40 70 ఏళ్ళు ఇచ్చాము. ఇంకా రూఫ్లో ఆర్సీ రావాలి సార్. అదే స్కాన్ చేసి పెట్టమన్నారు.
వేసేసారు కదా?
వేసాం సార్, స్కాన్ చేసి పెట్టేస్తాం.
పొలం ఏం లేదు సార్ మాకు. మేము మీ బంగ్లా ఎదురుగా స్వీట్ చేసుకోవాలా, స్వీట్ మాకు అదే.
గేట్ ముందర స్వీట్ రోజు కలవాలని అంటాడు. ఇప్పుడు కాదు అని చెప్తా.
నేనే వచ్చాను కదా. సరే, అదే చూడండి, వచ్చేస్తుందిలే. ఉంటా.
సరే సార్.
ఇస్తారు, 100% ఇస్తారు.
Thank you. ఏం చేస్తుంటావు?
నేను టీచర్ సార్.
ఎక్కడ?
ఏపీఆర్ఎస్ స్కూల్ ఉంది కదా, దానిలో టీచర్. మా మిస్సెస్ నేను ఇక్కడ పనిచేస్తాను.
ఏ సబ్జెక్ట్లో?
మ్యాథమెటిక్స్.
అది నమస్తే అమ్మా.
Mathematics sir, same yes.
ఇద్దరు మ్యాథ్సేనా?
ఇద్దరు మ్యాథ్స్, ఇద్దరు మ్యాథ్సేనా?
ఇంకేం మాట్లాడతారు? తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మాట్లాడరా?
ఖచ్చితంగా ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చిన ప్రతి బొకేలో ఉండే ఫ్లవర్స్ స్టూడెంట్స్ పంపిస్తారు.
అంత అంకిల్తోనే.
అంత మంచి మనసు ఉండే వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు సార్.
ఓకే, ఉంటా.
ఖచ్చితంగా మీరు గెలుస్తారు సార్. Thank you sir.
Morning.
1 లక్ష 10 ఇవ్వాలి. దానికి సంబంధించిన కాగితాలు సార్కి ఏమని చెప్పి.
ఏం పేరు?
మూడో సంవత్సరం కూడా పెట్టింది.
ఏంటిది?
అనుకోలేదు సార్.
వైఎస్ఆర్ బీమా ఆఫీస్ నెంబర్.
రెండు పూర్తయింది.
ఇదే ఇదే నెల్లూరు నెంబర్ అంటే.
అసలు వీళ్ళు యాక్సిడెంట్ డెత్ అని పెట్టి క్లెయిమ్ చేశారండి సార్. అదేమైందంటే ఇతను డైరెక్ట్గా యాక్సిడెంట్ అనేది ఒక వెహికల్ ఇతను ఏంటంటే చెట్టు కుట్టుకున్నానని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారని నేను ప్రీవియస్గా రికార్డ్ చేశాను సార్. అది సార్ జరిగింది.
కారు గుద్దుకుంటేనే యాక్సిడెంట్ కాదు, చెట్టు గుద్దుకున్నా కూడా యాక్సిడెంటే. అది కరెక్ట్ కాదు. లేదు, అది కరెక్ట్ కాదులేండి. నేను బాలసుబ్రహ్మణ్యంతో కోఆర్డినేట్ చేయండి. మీ కాగితం మేము పెట్టుకోవచ్చా? అంటే మాకు ఇచ్చారు కానీ ఇక్కడ పేరు లేదు. తీసుకో, నేను మాట్లాడతానులే. ఉంటా. చేస్తా. అది కరెక్ట్ కాదులేండి, చెట్టు అనేది కరెక్ట్ కాదు. మాట్లాడతాం. ఇంకేదన్నా ఉందా ఏందనేది కనుక్కుంటాం. నేను కనుక్కుంటాము.
ఇప్పుడు దాకా ఈ అన్నం తింటుండేది మీ దయ. మనస్ఫూర్తిగా చెప్తున్నా.
అంతే. ఇప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి చూసుకుంటాడు అందరినీ బాగా.
చిలకంగలో పనిచేసి రిటైర్ అయినారు. ఇప్పుడేం బాగుంది సార్, ఇప్పుడు పనిచేసి రిటైర్ అయ్యారు.
ఇదంతా అమ్మ నాయన భిక్ష.
ఏం లేదు, అంతే కదా.
భగవంతుడు దైవదేశ. నేనంటే ఏం చేయలే, కష్టపడ్డాను ఫలితం దక్కింది, అవార్డులు అన్నీ వచ్చినాయి.
అంతే. అదే
అది నాయన పుణ్యం, అమ్మ పుణ్యం.
సంతోషం. అమ్మ వచ్చున్నారు, కనబడండి.
వస్తా, నేను వస్తా.
సంతోషపడతారు.
ధన్యం సార్, ఇంతకన్నా భాగ్యం మాకేం కాదు. నా జీవితానికి ఇదే ఆధారం చాలు. అంతే కదా. రోజు ఆ భిక్ష లేకపోతే మాకేముంటుంది చెప్పండి.
ఇప్పుడు పోతుందా?
అంతేలేండి.
నా సర్వీసెస్ ఇస్తున్నా, నా చావు ఉన్నంత వరకు.
మాకు కూడా చేయండి.
తప్పకుండా సార్.
వాళ్ళు.